భారతదేశంలో బర్రె పాలు ప్రిఫర్ చేస్తారు కానీ అంటే ఇలా జర్మనీ లాంటి ఇలా కంట్రీస్లో ఎక్కువగా ఏంటంటే ఇక్కడ మొత్తం అంతా కూడా ఏంటంటే మన ఆవు పాలు తాగుతూ ఉంటారు అనమాట. సో ఇదైతే ఇప్పుడు ఇక్కడ రకరకాల పాల ప్యాకెట్లు ఉంటాయి అన్నమాట. సో ఇక్కడ చూడొచ్చు, ఇది three point five percent fat ఉంటుంది ఇందులో. దాని తర్వాత ఇది వన్ పాయింట్ ఫైవ్ అలా ఉంటుంది అనమాట. ఒక్కొక్కటి ఒక్కొక్క కంపెనీ, అన్ని కూడా ఆవు పాలే. మళ్ళీ వేరే అవి కూడా ఉండే ఇక్కడ బ- బర్రె పాలు అనేవి దొరికాయి అనమాట. సో ఇండియాలోనే ఎక్కువగా ఆ, తాగుతూ ఉంటారు అనమాట. సో ఏంటంటే ఇప్పుడు ఈ పాల డబ్బా ఎంత ఉంటుంది అని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. సో మొత్తానికైతే మన
Ja, ja, das Bier ist für die Frau.
So పాలైతే వచ్చినాయి అన్నమాట ఇప్పటికైతే. ఇది ఎంత ఉంటదంటే దానికి దానికి చూస్. సో ఈ పాల ప్యాకెట్ ఎంత ఉందో ప్రైస్ చెప్తా ఉన్నాను. మన ఇండియా వన్ లీటర్ కి ఇక్కడ వచ్చేసి నూట నలభై రూపాయలు ఉందన్నమాట. సారీ సారీ నూట తొంభై ఐదు రూపాయలు ఉంది ఇండియన్ కరెన్సీలో, నూట తొంభై ఐదు రూపాయలు అన్నమాట. అట్లా ఉంటుంది అనమాట ముచ్చట. మొత్తం costly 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 అంటారు. కానీ ఇక్కడ మన దగ్గరనేమో ఇండియాలో ఇండియాలో హెల్తీ హెల్తీ వాటి అన్నిటి గురించి తెలిసి కూడా మనం ఏం తీసుకోము. కాకపోతే ఇక్కడ తెలియకుండా అన్ని హెల్తీ వాడుతూ ఉంటాం అన్నమాట. గ్రేట్ కదా. తెలిసినోడు అందుకే అంటారు కదా, తెలిసినోడేమో చేసాదే కదట, తెలియని వాళ్ళేమో తెలుసుకొని వాడతారంట. అట్లా ఉంటుంది మన ముచ్చట.